హలో ఫ్రెండ్స్, యేసుక్రీస్తు దేవాలయంలోనికి వచ్చి బోధిస్తూ ఉండగా ప్రధాన యాజకులు, ప్రజల పెద్దలు ఆయన యొద్దకు వచ్చి, నువ్వు ఏ అధికారం వలన ఈ కార్యాలు చేస్తున్నావు? ఈ అధికారము నీకెవడిచ్చెను అని ప్రశ్నించారు. అప్పుడు యేసుక్రీస్తు వారి యొక్క అవిధేయతను గద్దిస్తూ రెండు ఉపమానాలు తెలియజేశాడు. ప్రధాన యాజకులు, పరిసయ్యులు ఆయన చెప్పిన ఉపమానాలు విని తమ గురించే చెప్పెను అని గ్రహించి ఆయనను పట్టుకునే సమయం కొరకు చూస్తుండిరి. కానీ జనులందరూ ఆయనను ప్రవక్తగా ఎంచారు కాబట్టి వారు జనాలకు భయపడ్డారు. యేసుక్రీస్తు తెలియజేసిన ఆ రెండు ఉపమానాలకు సంబంధించిన వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఆ తర్వాత యేసుక్రీస్తు వారికి ఉత్తరమిస్తూ తిరిగి మరొక ఉపమానాన్ని తెలియజేశాడు. అదేమనగా, పరలోకరాజ్యం అనేది తన కుమారునికి పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉన్నది. ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు రాజు తన దాసులను పంపించాడు. అయితే ఆ పిలువబడిన వారు రానొల్లకపోయారు. కాబట్టి అతడు, ఇదిగో నా విందు సిద్ధపరిచి ఉన్నాను, ఎద్దులను క్రొవ్విన పశువులను వధింపబడినవి, అంతయు సిద్ధంగా ఉన్నది, పెండ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడి అని ఆ రాజు వేరే దాసులను పంపాడు. కాని పిలువబడిన వారు వీరి మాటలు లక్ష్యపెట్టకుండా ఒకడు తన పొలానికి, మరొకడు తన వ్యాపారానికి వెళ్లారు. తక్కిన వారు అతని దాసులను పట్టుకుని అవమానపరిచి చంపిరి. కాబట్టి రాజు కోపపడి తన సైన్యాన్ని పంపి ఆ నరహంతకులను సంహరించి వారి పట్టణాన్ని తగలబెట్టించెను. అప్పుడా రాజు, పెండ్లి విందు సిద్ధంగా ఉంది, కానీ పిలువబడిన వారు పాత్రులు కారు. కాబట్టి రాజమార్గములకు పోయి మీకు కనబడు వారినందరినీ పెండ్లి విందుకు పిలువుడి అని తన దాసులతో చెప్పెను. ఆ తర్వాత రాజు యొక్క దాసులు రాజమార్గమునకు పోయి చెడ్డవారినేమి మంచివారినేమి తమకు కనబడిన వారినందరినీ పోగుచేసిరి. ఆ సమయంలో రాజు కూర్చున్న వారిని చూడ్డానికి లోపలికి వచ్చాడు. అక్కడ పెండ్లి వస్త్రాలు ధరించుకొనని ఒకణ్ణి చూచి, స్నేహితుడా, పెండ్లి వస్త్రము లేక ఇక్కడికి ఎలాగూ వచ్చితివి అని అడుగగా వాడు మౌనంగా ఉండెను. అంతటా రాజు, వీణ్ణి కాలు చేతులు కట్టి వెలుపట చీకట్లోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును అని పరిచారకులతో చెప్పెను. కాబట్టి పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని చెప్పెను. యేసుక్రీస్తు తెలియజేసిన ఈ ఉపమానంలో పరలోక రాజ్యాన్ని ఒక రాజుతో పోల్చాడు. లోకరక్షకుని యొక్క సంఘమును రాజకుమారుని యొక్క పెండ్లి విందుతో పోల్చాడు. ఆ పెండ్లి విందుకు మొదటగా పిలువబడిన వారు ఇశ్రాయేలు ప్రజలు. ధర్మశాస్త్రము ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజలను పిలిచినప్పుడు వారి కోసం ప్రవక్తలను పంపాడు.
దేవుడు వారిని తన ప్రవక్తల ద్వారా మరలా పిలిచినా కానీ వారు లక్ష్యపెట్టలేదు. కొందరు రాజు మీద తిరుగుబాటు చేసి అతని దాసులను పట్టుకొని అవమానపరిచి చంపారు. కాబట్టి రాజు కోపపడి తన సైన్యాన్ని పంపి ఆ నరహంతకులను సంహరించి వారి పట్టణమును తగలబెట్టించెను. క్రీస్తు శకం 70వ సంవత్సరంలో యూదులకు రోమా సైన్యానికి మధ్య జరిగిన యుద్ధంలో యెరూషలేం పట్టణము పూర్తిగా ధ్వంసం చేయబడింది. దేవుని మందిరాన్ని పూర్తిగా కూల్చేశారు. ఆ తర్వాత రాజు యొక్క దాసులు అనగా అపోస్తలులు రాజమార్గమునకు పోయి చెడ్డవారినేమి మంచివారినేమి తమకు కనబడిన వారినందరినీ పోగుచేసిరి. అలా మంచివారితోనూ చెడ్డవారితోనూ కలిసి పెండ్లి విందు నిండిపోయిన రీతిగా ఈరోజు క్రైస్తవ సంఘం కూడా మారుమనసు పొందిన వారితోనూ అవిధేయులతోనూ నిండిపోయింది. ఆ తరువాత రాజు పెండ్లి విందులో కూర్చున్న వారిని చూడడానికి వచ్చినప్పుడు అక్కడ పెండ్లి వస్త్రం ధరించుకొనని ఒక వ్యక్తి ఉన్నాడు. ఇక్కడ పెండ్లి వస్త్రం అనగా నీతి వస్త్రం మరియు వాక్యానుసారమైన జీవితం అని అర్థం. పెండ్లి వస్త్రములు లేకుండా నువ్విక్కడికి ఎలా వచ్చావు అని రాజు అడిగినప్పుడు ఆ వ్యక్తి మౌనంగా ఉండిపోయాడు. ఎవరైతే రాజును గనపరిచే విధంగా పెండ్లి వస్త్రములను ధరించుకుని ఉంటారో వారే ఆ పెండ్లి విందుకు అర్హులు. అంతట రాజు, వీని కాలు చేతులు కట్టి వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును అని తన పరిచారకులతో చెప్పెను. కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని చెప్పెను. ఇదే ఇవాల్టి మన వీడియో. ఆ తర్వాత పరిసయ్యులు సద్దూకయ్యులు యేసుక్రీస్తును తమ మాటలతో చిక్కుపరచవలెనని ఆయనను మూడు రకాల ప్రశ్నలు అడిగారు. ఆ మూడు ప్రశ్నలకు యేసుక్రీస్తు ఇచ్చిన జవాబులను బట్టి ఎవరూ కూడా మారుమాట చెప్పలేకపోయారు. ఈ విషయాలన్నీ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.